నడుపుతున్న దేవుడు ఫ్రీయే కానీ మనిషి మాత్రం ఫుల్ బిజీ. దేవునికి, దేవునితో నడవడానికి, దేవునితో సహవాసం చేయడానికి టైం దొరకనంత బిజీ. ఇప్పుడైతే ఇంకా బిజీ. నేను చెప్తున్నాను, దేవునితో సహవాసాన్ని కోల్పోయినటువంటి వాళ్ళు పీనుగలే. జీవం పోయినప్పుడు ఏముంటుంది? జీవం పోయిందాన్ని ఏమంటామండి? శవం అంటాం. ఇంకొక పదంలో చెప్పాలంటే పీనుగ. పీనుగ ఎక్కడ ఉండునో అక్కడ గద్దలు పోగవును అనుంది. దేవునితో సహవాసాన్ని దూరం చేసుకున్న వాళ్ళు, దేవునితో సహజీవనాన్ని నిర్లక్ష్యం చేసిన వాళ్ళు, దేవునితో ప్రతిదినం కొంత టైం స్పెండ్ చేయటం వదిలేసుకున్న వాళ్ళు పీనుగలు. ఎందుకంటే వాళ్ళలో దైవిక జీవం ఉండదు. ఉన్నప్పుడు అవి శవాలు, కదులుతున్న శవాలు, తిరుగుతున్న శవాలు. ఆ శవాలకు చుట్టూ గద్దలు పోగవుతాయి. గద్దలంటే తెలుసా మీకు? అపవిత్రాత్మలకు గుర్తు గ్రద్దలు. ఎందుకంటే గ్రద్ద అపవిత్ర పక్షి. లేవీలకు చెప్పినప్పుడు పక్షులలో పవిత్ర పక్షులు, అపవిత్ర పక్షులు, తినదగ్గవి తినకూడనివి అని విభజించాడు. పవిత్ర జంతువులు, అపవిత్ర జంతువులని డెక్కలు కలిగి డెక్కలు కలిగి నెమరు వేసేది పవిత్ర జంతువు. పందికి కూడా డెక్కలుంటాయి, అంటే గిట్టలు రెండు చీలుంటాయి, కానీ దానికి నెమరు వేసే గుణం లేదు, అందుకని అపవిత్ర జంతువు. గొర్రెను చూడండి, డెక్కలతో పాటు నెమరు వేసే లక్షణం ఉంటుంది, అది పవిత్ర జీవి. అలాగే పక్షులలో కొన్ని పవిత్ర పక్షులు, కొన్ని అపవిత్ర పక్షులు. పీనుగలు ఎక్కడుంటాయో అక్కడ గద్దలు పోగవుతాయి. ఇక్కడే ఉన్నవాళ్లే కాదు, లైవ్లో వినేవాళ్ళు కూడా జాగ్రత్తగా వినండి. దేవుని సహవాసాన్ని కోల్పోయిన వాళ్ళు, సన్నిధిని కోల్పోయిన వాళ్ళు, జీవం కోల్పోయిన పీనుగులతో, శవములతో సమానం సమానం. ఈ పీనుగులు శవాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ గ్రద్దలు పోగవుతాయి. గ్రద్దలు అంటే అపవిత్రాత్మలు, దురాత్మలు. అవి ఏ విధంగానైనా నీ మీద అటాక్ చేయొచ్చు. అందుకే చెప్తున్నాను, ఫెలోషిప్ ఎంత ప్రాముఖ్యం అంటే, ఫెలోషిప్లో ప్రప్రథమమైంది దేవునితో మన సహవాసం. చెప్పండి, అందరు చెప్పండి, దేవునితో సహవాసం కోల్పోయిన వాళ్ళు ఏమై ఉన్నారు? పెద్దగా నోరు తెరిచి చెప్పండి. ఆ పీనుగులు ఎక్కడుంటే అక్కడ కదా గ్రద్దలు పోగవుతాయి. పీనుగ ఎక్కడ ఉండునో, ఎవరు చెప్పారు ఈ మాట? ఎక్కడ చెప్పాడో? ఇరవై నాలుగు ఇరవై ఎనిమిది మత్తయి.
పీనుగు ఎక్కడ ఉన్నదో అక్కడ గద్దలు పోగవును.
వాళ్ళని దీని నాన్న బైబిల్ తీయండి నాన్న, బైబిల్ తీయండి. బైబిల్ తెచ్చుకోకపోతే తెచ్చుకోండి నాన్న. మరి బైబిల్ లేకుండా దేవుని సన్నిధిలో ఎంత అవమానం. పరిశుద్ధ గ్రంథం చేత పట్టుకొని రావాలి నాన్న. నిన్న అమ్మాయి క్రికెట్ ఆడపిల్ల గెలిచేది నూట ఇరవై ఏడు కొట్టిందంట కదా. ఆ అమ్మాయిని అందరూ కనపరిచినప్పుడు ఆ అమ్మాయి దేవుణ్ణి కనపరిచింది చూసారా? నాకు తెలిసి కోట్ల మంది చూస్తారు అది. క్రికెట్ అంటే భాష, దేశము అనే భేదం లేదు, ప్రాంతీయ భేదం లేదు, జాతి, మత, కుల, దేశ, ప్రాంతీయ ఏ భేదం లేదు, అందరూ చూస్తారు. అంతమంది వింటుండగా అమ్మాయి యేసు ప్రభుని మొదట గనపరిచింది, తల్లిదండ్రుల్ని గనపరిచింది. నేను సంతోషించాను ప్రభువుని బట్టి, రెండు అమ్మాయిని బట్టి కాదు. ఎలాంటి స్థలంలో నిలిచినా క్రీస్తుకు సాక్షిగా ఉండునట్లు అమ్మాయిని పెంచారు చూడు తల్లిదండ్రి. కొట్టండి, గట్టి కొట్టండి. ఇప్పుడు ఆ అమ్మాయి దేవుణ్ణి కనపరిచింది కదా. మన ఆర్టిస్టులు ఉంటారు కొంతమంది, ఉన్మాద ఆర్టిస్టులు, ఏదో రకంగా పెడతారు చిచ్చు. పెట్టినా పర్వాలా, లైఫ్కి సరిపోయేంత కార్యం చేసింది, నా దేవుణ్ణి కనపరిచింది అమ్మాయి. ఎంతమందిలో ఉన్నా సరే చూడు, మొహమాటం లేకుండా యేసు ప్రభు నాకు ఇచ్చిన గెలుపు ఇదని, ఇది మొదట దేవునికి మహిమ అని చెప్పి ప్రభువుని జీసస్ అని యేసు ప్రభువుని ఎత్తింది అమ్మాయి. తర్వాత ఆయన వాగ్దానం కూడా ఎత్తి మాట్లాడింది. నాకు ఎంతో సంతోషం వేసింది. వాస్తవంగా ఇవన్నీ నేను చూడను, బై లక్ పిల్లలు చూపించారు నాకు అది. ఎంత సంతోషం వేసిందో నాకు. అబ్బా, అలాంటి ఆత్మీయ బిడ్డ నాకుంటే బాగుండు కదా అనిపించింది. కన్న తల్లిదండ్రులు ఎంత సంబరపడ్డారో, ఆ బిడ్డకు బాప్తీసం ఒకవేళ దైవజనుడు ఇచ్చుంటే ఆ దైవజనుడు పండగ చేసుకుంటాడు, చెప్పుకుంటాడు నా బిడ్డ, నా ఆత్మీయ బిడ్డ అని. అంత ఘనత తెచ్చింది అమ్మాయి. ఆట తీసేయి, పక్కన పెట్టేసేయి, అదేముందిలే కానీ, కానీ అవకాశాన్ని వినియోగించుకొని జీసస్ అంది చూడు, అప్పుడు అందరికీ అందరికీ ఎలిగిద్దిగా యేసు అనే మాట. కాబట్టి అంత కార్యం సాధించిన ఆడపిల్ల అంత ఘనంగా మాట్లాడితే బైబిల్ చేత పట్టుకొని రాకుండా నువ్వు ఎందుకు మన పురుషుడు కదా నువ్వు. ఆడోళ్ళు అంటే భర్త దంతాడు లేకపోతే ఏదో అని ఆడోళ్ళు భర్తకు భయపడతారు. నువ్వు నువ్వు ఎవరికి భయపడి బైబిల్ తేట్లా? మీ ఆవిడ కొట్టిద్ది అయింది, కొడితే వద్దులే నేనేం అనుకోను. ఆ బైబిల్ చూసిందంటే ఇంట్లో పడేసి పడేసి తన్నిద్దన్నా అంటే వద్దులే బైబిల్ తేవద్దు, అట్లేం లేదు కదా. తెచ్చుకో నాన్న, బైబిల్ తెచ్చుకో, పరిశుద్ధ గ్రంథం చేత తెచ్చుకో.
కొడితే వద్దు, భార్య కొట్టే పరిస్థితి ఉంటే వద్దు. నీ నిన్ను తన్నులు తినమని నేను ఏడ చెప్పేది లేదు. అయినా పర్వాలా, వాక్యం కోసం తన్నులు తింటానన్నా అంటే తినైనా తెచ్చుకో, పర్వాలేదు. దేవునికి స్తోత్రం. అరే అంత ఘనత సాధించిన అమ్మాయి కోట్ల మంది ముందు యేసు ప్రభుకి కృతజ్ఞతలు. చాలా హ్యాపీగా ఉంది. కాబట్టి చూసుకోండి అమ్మ, బైబిల్ తీయండి. అమ్మాయి సంగతి పక్కన పెడదాం, బైబిల్ తీయండి. ముందు మన సంబడం ఏందో మనం చూసుకుందాం. చూడండి, మత్తయి సువార్త ఇరవై నాలుగు ఇరవై ఎనిమిదా చదువు.
ఇరవై పీనుగు ఎక్కడ ఉన్నదో అక్కడ గద్దలు పోగవును.
గద్దలంటే ఏంటో చెప్పా, అపవిత్రాత్మలు. పీనుగంటే కూడా చెప్పా. దైవిక సహవాసానికి ఎవరు దూరం అవుతారో, దేవునితో గడపటం, దేవుని సన్నిధిలో కలవటం, ప్రభు బలలో చెయ్యి వేయటం, ప్రార్థనా జీవితాన్ని కోల్పోకుండా కలిగి ఉండటం, దైవవాక్య సహవాసం కలిగి ఉండటం, ప్రతి దినములో కొంత సమయం దేవుని కేటాయించి దేవునితో ఫెలోషిప్ సహవాసం కలిగి ఉండటం ఎవరు చేస్తారో వాళ్ళు జీవించుచున్నవారు, సజీవులు. ఇవి ఎవరు ఆపేశారో వాళ్ళు పీనుగలు. ఒకవేళ ఇక్కడ పీనుగలు ఎవరన్నా ఉంటే ఇక నుంచి యేసు నామములో తిరిగి బ్రతుకుదురుగాక. శవములు ఇక్కడ ఎవరన్నా ఉంటే, నడుస్తున్న శవాలు యేసు నామములో జీవాత్మ నలువైపుల నుంచి మీ మీదికి వచ్చి ఊపిరి విడుచునుగాక, మీరు తిరిగి బ్రతుకుదురుగాక. యెహెజ్కేలు ముప్పై ఏడు ప్రకారం. దేవునికి స్తోత్రం. దేవునితో సహవాసం అనేది నంబర్ వన్, అది మొదటిది. రెండవది, ఇందులో కూడా యేసయ్య మనకు మాదిరి. యేసయ్య దినమంతా కూడా లోకంలో ప్రకటించి సాయంత్రం అయ్యేసరికి తండ్రి దగ్గరికి వెళ్ళి తండ్రి ఫెలోషిప్లో ఉన్నాడు ఆయన. దినమంతా పని చేయుచు నాదుడు యేసు జనుల బాధలు మోయుచు, దినమంతా పని చేయుచు నాదుడు యేసు జనుల బాధలు మోయుచు. దేవునితో సహవాసం చేసి నువ్వు మండితే అప్పుడు లోకంలోనికి వచ్చినప్పుడు లోకాన్ని మండించగలుగుతావు. నీ ఫెలోషిప్లోకి ఎవరు వచ్చినా వాళ్ళని నువ్వు మండించగలుగుతావు. లేకపోతే కష్టం. నువ్వే జీవించుచున్నావు అన్న పేరు మాత్రం ఉంది కానీ మృతుడవు మృతురాలివి అన్నట్టుగా ఉంటే నువ్వు ఎదుటోళ్ళని ఏం బతికించగలవు?
కాబట్టి ఇది ఫస్ట్ మీరు గ్రహించాలి. ఎదుటి వాళ్ళని నువ్వు మండించాలంటే కూడా ముందు నువ్వు దేవుని సహవాసంలో ఉండాలి. ఆయన కొండ ఎక్కి తనకిష్టమైన వారిని పిలువగా వారు ఆయన యొద్దకు వచ్చిరి. వారు తనతో కూడా ఉండునట్లును దయ్యములను వెళ్ళగొట్టు అధికారం గలవారై సువార్త ప్రకటించుటకును వారిలో కొందరిని ఏర్పరచుకున్నాడు అనుంది అక్కడ. మొదట తనతో ఉండాలి, తర్వాత దయ్యాలను వెళ్ళగొట్టే శక్తి వాళ్ళకు వస్తుంది. అప్పుడు వాటిని తరిమి కొట్టవచ్చు. చూడండి అక్కడ మూడు పదమూడు పద్నాలుగు పద్నాలుగు చదువునానా? వారు తనతో కూడా ఉండునట్లును.
వారు దయ్యములను వెళ్ళగొట్టు అధికారము గలవారై సువార్త ప్రకటించుటకును.
ఒక నిమిషం, ఆయనతో ఉండకపోతే దయ్యాలు పోవా? ఆయనతో సహవసించిన అనుభవం లేకపోతే సమాజాన్ని నువ్వు ప్రభావితం చేయలేవు. దయ్యాల సంఖ్యలలో బందీలైన మనుషుల్ని బయటికి తేలేవు. దయ్యాలు కట్టిన సంఖ్యలలో బందీలైపోయిన ప్రజల్ని బయటికి తేవాలంటే దేవ సహవాసం, దైవ సహవాసం నీకు ఆ శక్తిని పుట్టిస్తుంది, నీకు ఆ వెలుగునిస్తుంది, ఆ అగ్ని నీలో రగిలిస్తుంది. దేవునితో ఫెలోషిప్లో ఉన్న మోషే ముఖ చర్మం ప్రకాశించింది. దేవుని చూడలేని మనుషులు మోషేని కూడా చూడలేకపోయారని బైబిల్లో ఉంది. దేవుని ఫెలోషిప్లో ఉండి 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 కొండ దిగుతున్న మోషే ముఖ చర్మం ప్రకాశించింది. ఎంత ప్రకాశమో తెలుసా? సూర్యుని కాంతిలాగుంది. ఇశ్రాయేలీయులు మోషే ముఖం చూడలేకపోయారట. ఆ ముఖం చూడలేకపోయి కేకలు వేసినందుకు ముఖం మీద ముసుకేసుకున్నాడు ఆయన. కాబట్టి మీరు మొదట గుర్తించాలి దేవుని ఫెలోషిప్ యొక్క ప్రాముఖ్యత. నువ్వు జీవించి ఉండాలన్నా, గ్రద్దలు నీ చుట్టూ పోగవ్వకుండా నువ్వు సజీవంగా ఉండు. ఇప్పుడు బతికున్నోడు చుట్టూ గద్దలు పోగవుతాయా? పొరపాటున వస్తే వాటిని వాడు సావు కొడతాడు, అందుకే రావు. బతికున్నోడు చుట్టూ గద్దలు పోగవు, పీనుగు దగ్గర గద్దలు పోగవుతాయి. అలాగున నీవు సజీవంగా ఉంటే, దేవుని జీవం నీలో పనిచేస్తూ ఉంటే అపవిత్రాత్మలు నీకు దూరంగా ఉంటాయి. అదే నువ్వు చచ్చిన స్థితికి వెళ్ళిపోతాయి, దగ్గర అవుతాయి. అంతేకాదు, ఫెలోషిప్ కోల్పోయినటువంటి ద్రాక్షవల్లిలో సహవాసాన్ని కోల్పోయిన తీగే ఫలాలు ఫలించదు, ఎండిపోతుంది. చివరికి అవన్నీ ఏరి అగ్నిలో వేయబడతాయి కాలిపోవటానికే. ఫెలోషిప్కి, దేవుని సహవాసానికి దూరమైన వాళ్ళకి ఫలింపు కూడా ఉండదు. నీకు ఫలింపు రావాలన్నా, అపవిత్రాత్మలు నీ దరి చేరకుండా దూరమైపోవాలన్నా ఖచ్చితంగా నీకు సహవాసం అవసరం. అది నంబర్ వన్ దేవునితో.
క్లియర్గా అర్థమైందని నేను అనుకుంటాను, కాబట్టి అది గుర్తించండి. ఇక రెండవది సహవాసం. రెండవది దేవుడు నియమించినటువంటి అపోస్తలుల సహవాసం. అనేక ప్రాంతాలకు పంపబడిన వారు అపోస్తలులు. అలాగే మీ కొరకు పంపబడిన అపోస్తలుడు ఒకడు ఉన్నాడు మీ మధ్యలో. దేవునికి స్తోత్రం. అవునా? ఇప్పుడు నేను లోకం మొత్తాన్ని కాకపోయినా కనీసం నా భాష తెలిసిన మీ కొరకైనా నేను నా దేవుడు పంపిందేగా. నా అంతటా నేను వచ్చింది కాదు, మీ అంతటా మీరు నా దగ్గరికి వచ్చింది కాదు. మిమ్మల్ని నన్ను మొత్తాన్ని కలిపింది ఆయన, మీ కొరకు నన్ను నియమించింది ఆయన. రెండవది దేవుడు నియమించిన నాయకత్వపు సహవాసం నువ్వు విస్మరించకూడదు. నాయకుని సహవాసం నీకు ఎప్పుడు దొరికిద్ది? దేవుని సహవాసం నువ్వు ఇండిపెండెంట్ ఇంటికాడ ఉన్నప్పుడు కూడా నువ్వు గదిలో కూర్చొని దేవునితో ఫెలోషిప్ చేయొచ్చు, ఏకాంతంలో ఫెలోషిప్ చేయొచ్చు, ప్రేయర్ గార్డెన్లో ఫెలోషిప్ చేయొచ్చు నువ్వు పర్సనల్గా, సింగిల్గా. కానీ నాయకుని సాంగత్యం నీకు ఎప్పుడు దొరికిద్ది? నియామక కూటాలలో మాత్రమే దొరికిద్ది. అది ఆదివారపు ఆరాధనల్లో, బుధవారపు కూటములో, శుక్రవారపు కూటములో, ఆల్ నైట్ ప్రేయర్స్లో. బుధవారం అందినా అందకపోయినా కనీసం శుక్రవారం ఆదివారం ఎట్టి పరిస్థితిలో కలవటానికి ప్రయత్నిస్తా. ఒకవేళ ఇక్కడ ఒకవేళ లేకుండా ఏదన్నా ప్రదేశానికి వెళ్ళినా అక్కడుండి కూడా లైవ్లో అందుబాటులోకి వస్తాను. ఇది రెండవది. మొదటిది ప్రభువు సహవాసం, రెండు పరిశుద్ధుల సహవాసం, అంటే అపోస్తలుల సహవాసం, అంటే సంఘ సహవాసం. ఒరిజినల్గా ఇప్పుడు దేవుడు మనతో స్నేహం చేస్తూ ఉన్నాడు. మనల్ని అగ్ని వంటి నేత్రాలతో చూస్తే లాగి నేలకేసి కొట్టాలి మనల్ని. ఫ్రెండ్షిప్ కాదు, ఏం కాదు. కానీ ఆయన ప్రియకుమారుని సహవాసమునకు మనల్ని పిలిచాడట. దేన్ని పిలిచాడు? ఆయన ప్రియకుమారుని సహవాసానికి. మీకు తెలుసా, అద్భుతమైన సేవ జరిగించినటువంటి డీజీఎస్ దినకరన్ గారి గురించి మీకు తెలుసా? పెద్ద ఆయన నిద్రించాడు. ఎంతమంది తెలుసు డీజీఎస్ దినకరన్ అనే దైవజనుడు? విడి రోజుల్లో ఆయన సువార్త కూటాలు పెట్టి సువార్త సభల్లో వాక్యం చెప్పి ఆదివారం వచ్చినప్పుడు ఒక సంఘానికి వెళ్ళి ప్రభు బలలో చేయేస్తాడంట. ఒక చిన్న సంఘానికి వెళ్ళి ప్రభు బలలో చేయేస్తాడంట ఆయన. అది వాస్తవం నిజంగా. అయా ఎంతోమందికి నువ్వు వాక్యం చెప్పేవాడివి, నువ్వు వచ్చి సంఘ సహవాసంలో బలలో చేయటం ఏంటంటే, నేను సువార్థికుడిని బ్రదర్, నా పిలుపది, కానీ మీరు కాపరి. నేను సువార్థికుడిని, నా పని నేను చేసి వచ్చాను, ఆదివారం వచ్చింది, నేను నేను దేవుని సన్నిధికి వచ్చాను, ఇప్పుడు నువ్వు కాపరివి, నాకు ఉపదేశం చేయాలి, నీ ఉపదేశం నేను వినాలి, నాకు రొట్టె విరిచి నువ్వు ఇవ్వాలి, నేను అందులో పాలు పంపులు పొందాలని వాక్యాన్ని వాక్యానుసారంగా నిలబెట్టుకున్న వ్యక్తులు వాళ్ళు. ఈరోజు కొంచెం కొంచెం గుర్తింపు వస్తే చాలు, కొంచెం ఆధిక్యత వస్తే ఎవరిని లెక్క చేయడు, ఎవరిని లెక్క చేయరు. ఏ ఒకటితో నాకేందనుకుంటా, ఏం తెలుసు నాయనా నీకు?
సరి చేసుకోవాలి మనం చాలా. నీ పిల్లలకి ఇప్పటి నుంచే చెప్పు, దైవవాక్యం చెప్పినట్టు ఇదిగో అందరి డబ్బు ఒక్కరి అధీనంలోకి వెళ్ళిపోతుంది అన్నది నెరవేరుతుంది. అందరి చేతుల్లో కరెన్సీ నోట్లు కనబడటం మానేస్తున్నాయి, తగ్గిపోతున్నాయి, ఇంకా ఉండే కొంది ఇంకా పూర్తిగా అయిపోతుంది. ప్రభు వాక్యం చెప్పినట్లుగా దైవరాజ్యం రాబోతుంది, దైవ పరిపాలన రాబోతుంది. దానికి ముందు అంత్య అబద్ధ క్రీస్తు పాలన వస్తుంది. మనం జాగ్రత్తగా ఉండాలి, విశ్వాసాన్ని కాపాడుకోవాలని ఒకరినొకరు ప్రోత్సహించుకుంటూ, రేపుకుంటూ, ఫాస్టింగ్స్ ప్రతిష్ట చేసుకొని, ఒకరినొకరు ఉపవాసానికి పురికొల్పుకుంటూ, భక్తికి రేపుకుంటూ. సెల్ ఫోన్ వాడండి, కానీ హద్దులున్నాయి. వాక్యం వినండి, దాని ద్వారా నీకు వచ్చే ఒక పాటో మాటో విను, దాన్ని అంతవరకు వాడి పక్కన పెట్టు. ఆర్థిక లావాదేవీలు ఉంటే అంతవరకు వాడు, పక్కన పెట్టు. ఇంకా నీదైనా సమాచారం ఉంటే అంతవరకు చూడు, పక్కన పెట్టు. కానీ నువ్వు నీ అదుపులో అది ఉండాలి, కానీ దయచేసి దాని అదుపులోకి నువ్వు వెళ్ళొద్దు ప్లీజ్. ఎందుకంటే రెండు విధాల నీకు నష్టం. భౌతికంగా కూడా నీకు నష్టమే, ఆత్మీయంగా నష్టం. భౌతికంగా నష్టం ఏంటో తెలుసా? ఎక్కువగా కదలకుండా ఒకే దగ్గర కూర్చొని ఒక వస్తువుని వీక్షించడం ద్వారా గుండె సంబంధిత సమస్యలు వస్తున్నాయి. నైట్ నిద్ర కూడా పోకుండా పన్నెండు, ఒంటి గంట, రెండింటి దాకా రకరకాల విషయాలు చాటింగులు చేస్తా, మాట్లాడతా ఫోన్ యూజ్ చేస్తున్న వాళ్ళలో ఎనభై తొమ్మిది వేల మంది ముందు వేల మంది మీద పరిశోధన చేశారంట. ఎనభై తొమ్మిది వేల మంది మీద పరిశోధన చేస్తే అందులో దాదాపు చాలామందికి ఈ హృద్రోగం, గుండె సంబంధిత ప్రాబ్లమ్స్ వచ్చే సూచనలు కనపడ్డాయట. తెలుసా మీకు? దయచేసి మీరు దేనికి బానిస కాకండి, దేనికి బానిస కాకండి. ఏదైనా మన అదుపులో ఉండాలి, కానీ మనం దేని అదుపులోకి వెళ్ళొద్దు. మనం దేవుని అధీనంలో, దేవుని అదుపులో ఉందాం. కృప మనందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్.